అయోధ్య రాముని పేరుతో మోడీ రాజకీయం చేయడం తగదని కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ అన్నారు. మంగళవారం విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏపీలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం కావడంతో పాటు వచ్చే ఎన్నికల్లో నూట ముప్పై అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఎంపీ స్థానాల్లో విజయం సాధిస్తుందన్నారు. అదేవిధంగా జగన్ మూడవ స్థానానికి చేరుకుంటారని, ఏపీలో కాంగ్రెస్ కు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో తామంతా పనిచేస్తామన్నారు. దేశంలో నిరుద్యోగులు ఉద్యోగాలు లేక పెరుగుతున్న నిత్యావసర ధరలతో ఇబ్బంది పడుతుంటే మోడీ దేశమంతా సుభిక్షంగా ఉందని ప్రచారం చేసుకోవడం తగదన్నారు.
వర్తకులు, వ్యాపారస్తులు, చిన్న పెట్టి షాప్ ఓనర్లు, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దగ్గరకు వచ్చేశారు దగ్గరకు వచ్చేశారు. ఏమి ఎందుకు వస్తున్నారని నేను అడిగితే, మాకు ట్యాక్సులు ఎక్కువైనాయి, జిఎస్టి బాధుడు ఎక్కువైంది, మేము కష్ట మేము సంతోషంగా లేవని చెప్తున్నారు అంగన్వాడీ వర్కర్లు. ఈ అంగన్వాడీ ఐసిడిఎస్ని తీసుకొని వచ్చింది ఇందిరాగాంధీ, ఈరోజు వాళ్ళలో వీధుల్లో పెట్టింది మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈరోజు ఆందోళనలు ఎక్కువైనాయి, ఆవేదన ఎక్కువైంది. ఈరోజు ప్రజల్లో గొప్ప మార్పు కనిపిస్తూ ఉంది. నేను తుఫానని అనడం కానీ గ మంచి గాలి, గట్టి గాలి కొడతా ఉంది కాంగ్రెస్ పార్టీకి. మరి ఒక్క విషయాన్ని మేము ముందుంచదలుచుకున్నాను. నిన్ననే నేను రాజమండ్రిలో ఉన్నాను. అక్కడ ఏదో చాలామంది ధర్నా చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. కాపులు, తూర్పు కాపులు ఈ ప్రాంతాల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై శాతం ఉన్నారు. వీళ్ళు ఈరోజు రిజర్వేషన్లు కావాలి, మాకు రాజ్యాధికారం కావాలి అని అంటున్నారు. మరి ఈరోజు రాజ్యాధికారానికి దగ్గరగా రండి అని నేను అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ వైపు పేదవాళ్ళు వచ్చేశారు, మైనారిటీలు వచ్చేశారు, మీరు కూడా రండి అని వాళ్ళని ఆహ్వానిస్తున్నాను. పొరపాట్లు చేయొద్దు, పొరపాట్లు చేయొద్దు, కాంగ్రెస్కు దగ్గర రమ్మని కాపు కాపులను నేను ఆహ్వానిస్తున్నాను. రాజ్యాధికార దిశగా రండి, మంచి నిర్ణయం తీసుకోండి, కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను చిరంజీవి గారిని అడుగుతున్నాను, ఈ రోజుకే ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని కలిగి ఉన్నాడు. ఎన్నికల్లో పోటీ చేయవయ్యా, మీ మీ వాళ్ళు కోరుకున్నట్టుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టుగా నువ్వు ఒకప్పుడు ప్రజారాజ్యాన్ని స్టా ప్రారంభించావు పదిహేను సంవత్సరాల నాడు, పార్టీని కాంగ్రెస్లో కలిపావు. ఈరోజు మంచి అవకాశం, సదవకాశం ఉపయోగపెట్టుకో అని నేను చెప్తూ బాల్ని ఆయన కోర్టులో పెడుతున్నాను. బాలుని ఆయన తంతే తనని, పక్కకు పారేస్తే పారేని ఒక మంచి అవకాశం చిరంజీవిని వాడుకోమని నేను చెప్తూ, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, క్రితంలో నేను వచ్చి ఆయన జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డిని నేను విమర్శించాను, తప్పు అని చెప్పాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గ్రౌండ్లో లేడు, ఇది వాస్తవం.
లక్ష మంది వస్తారని చెప్పి తిరుపతి జిల్లాలో ఒక మీటింగ్ పెడితే కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి, మూడు వేల మంది వచ్చారు. ఆయన ఒక గంట పదిహేను నిమిషాలు మాట్లాడి జిల్లా కలెక్టర్గా మాట్లాడాడే కానీ మరి ఆయన ఒక రాజకీయ ఉపన్యాసాన్ని రామారావు లాగా ఇవ్వలేకపోతున్నాడు. మరి ఆయనకు గ్రౌండ్లో లేదు, నేను చెప్తున్నాను, ఇది వాస్తవం. ఆయన ఊరికే కొడుతున్నాడు బురిడీలు అట్టు ఇట్టు ఏదో ఆయన పవన్ కళ్యాణ్ తీసుకోవడం, బీజే అయోధ్యకు పోవడం, కానీ వాస్తవానికి గ్రౌండ్లో చంద్రబాబు నాయుడు లేడు. ఎందుకు లేడు? పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన చేసింది సున్నా. ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? నేను అడుగుతున్నాను ఆయన్ని, విశాఖపట్నానికి ఏం చేశాడు? ఏదో చిన్న చిన్న ఏదో చేసి ఉండొచ్చు, నేను కాదంటం లేదు. పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేశాడు అని నేను అడుగుతున్నా. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యాడు. సొంత చెల్లెల్ని సర్దుబాటు చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఏమి చేయగలడు అని అడుగుతున్నాను. ఆమె నిన్న ఆమె ఆమె అంటా ఉండింది సభలో, విజయవాడలో. ఆ సభకి దానికి ఆ విమర్శకు మరి జవాబు ఇవ్వకుండా ఆమెని షర్మిలా శాస్త్రి ఇవన్నీ ఏంటయ్యా, ఇది తప్పు కదా, అటు అనకూడదు, తప్పు. మా పార్టీ నాయకురాల్ని షర్మిలమ్మని విమర్శిస్తే మేము విపరీతంగా విమర్శించగలం, మాకు తెలుసు ఎలా సం విమర్శించాలో. ఆమె పైన ఈగబడ్డా కూడా మేము ఒప్పుకోం. కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా ఆ అమ్మాయి ఆయనకు మరి రాజశేఖర రెడ్డి కుమార్తెకు సపోర్ట్ ఇస్తూ ఉంది. ఈగబడ్డా కూడా ఏదైనా సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడుతున్నారు, తప్పది, మేము ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్భై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై అసెంబ్లీ స్థానాల్లో గెలవడం ఖాయం, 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 ఖాయం. మరి ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం, ఖాయం. మూడో ప్లేసులో జగన్మోహన్ రెడ్డి ఉండబోతున్నాడు. మా పరిస్థితి క్రితంలో ఉన్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి రాబోతా ఉంది. మరి రెండో స్థానంలో చంద్రబాబు నాయుడు, ఆయన అలయన్స్ అందరు రాబోతున్నారు. నూట ముప్పై స్థానాలు మేము ఖచ్చితంగా గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కాపులు వాడుకోమని నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు భుజాలపైన మోయడం తప్ప మరి మీరు ఎప్పుడు అదేదో చిన్న చిన్న రిజర్వేషన్లు అడుగుతున్నారే కానీ ఇతరులకు రిజర్వేషన్లు ఇచ్చే స్థాయికి కాపులను ఎదగమని నేను తెలియజేస్తూ వాళ్ళని వినయంగా నేను వాళ్ళని ప్రార్థిస్తూ చిరంజీవిని ఆలోచించమని నేను తెలియజేస్తూ, నేను ఏదైనా ప్రశ్నలుంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
మోహన్ గారు, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో.